వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని తులసి గార్డెన్లో మెప్మా ఆధ్వర్యంలో ఇందిరా మహిళా శక్తి సంబరాలు అంబరాన్నంటాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డిలు హాజరై మహిళా సంఘాలు ఏర్పాటు చేసిన ఫుడ్ స్టాళ్లను మెప్మా జిల్లా అధికారి రవికుమార్, డిఆర్డీఓ అధికారి శ్రీనివాస్, మున్సిపల్ కమిషనర్ విక్రమసింహారెడ్డిలతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా 887 మహిళా సంఘాలకు 8,136 లక్షల వడ్డీ లేని రుణాల చెక్కులను మహేందర్ రెడ్డి మరియు మనోహర్ రెడ్డి చేతుల మీదుగా మెప్మా అధికారులు పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ తాండూరు నియోజకవర్గంలో మహిళా సంఘాలకు వడ్డీ లేని చెక్కులను పంపిణీ చేశామని తెలిపారు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహంతో కోటి మంది మహిళలు కోటేశ్వరులు కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తపనతో మహిళలు ఆర్థికంగా ఎదగడానికి నూతన పెట్రోల్ బంకులు, రైస్ మిల్, వరి ధాన్యం కొనుగోలు, ఆర్టీసీ బస్సులు, సోలార్ మహిళా క్యాంటీన్లు, సోలార్ మహిళా క్యాంటీన్ల ఏర్పాటు కోసం కృషి చేస్తుందని అన్నారు. అదేవిధంగా పట్నం మహేందర్ రెడ్డి మాట్లాడుతూ మహిళలు తమ కాళ్ళ మీద తాము నిలబడేందుకు బ్యాంకుల సహాయంతో ప్రభుత్వం కోట్లాది రూపాయలను ఇస్తుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సహకారంతో మహిళలు వ్యాపారాల్లో రాణించి అభివృద్ధి చెందాలని అన్నారు. మెప్మా ఆధ్వర్యంలో నిర్వహించిన కళాజాత బృందం పాటలు, మహిళా సంఘాల కోలాటాలతో ఆ ప్రాంతమంతా మారుమోగింది. ఈ కార్యక్రమంలో తాండూరు నియోజకవర్గం మహిళా సంఘాల మండల నాయకులు మరియు జిల్లా నాయకులు, మెప్మా అధికారులు, మున్సిపల్ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, డ్వాక్రా మహిళలు, ఆర్పీలు, మెప్మా కళాజాత బృందం మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఎలో మామ, ఎలో మామ, వెన్నెల ఉయ్యాలో, చందమామ వచ్చిన వేళ చక్కని జంపాలో.
ఎలో మామ, ఎలో మామ, వెన్నెల ఉయ్యాలో, చందమామ వచ్చిన వేళ చక్కని జంపాలో.
ఎలో మామ, ఎలో మామ, వెన్నెల ఉయ్యాలో, చందమామ వచ్చిన వేళ చక్కని జంపాలో.
వెనకట ఉన్నటువంటి వాడు.
మన ప్రియతమ నాయకులు, తాండూరు నియోజకవర్గం శాసనసభ్యులు బిఎన్ మనోహర్ రెడ్డి గారు వచ్చేసారు. స్వాగతం, సుస్వాగతం. నేటి కార్యక్రమానికి, ఇందిరా మహిళా శక్తి సంబరాల కార్యక్రమానికి చేసినటువంటి మన ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం. నేడు మన తర్వాత మన గౌరవనీయులు శ్రీ పట్నం
తాండూరు, యాలాడు, బషీరాబాద్, కోట్పల్లి మరియు పెద్ద నుంచి వచ్చినటువంటి మహిళా మనులందరూ సమయానికి వచ్చిండ్రు. కాబట్టి మనం ఈ సంబరాలలో ముఖ్యంగా మనం చేసినటువంటి కార్యక్రమాలు, సాధించినటువంటి విజయాలు ఏంటివి, చేయబోయేటువంటి కార్యక్రమాలు ఏంటివి అనేటటువంటి ఒక ప్రణాళిక చేసుకుంటున్నాము. అదేవిధంగా ముఖ్యంగా ప్రతి మండలం నుంచి 9, 10, 20 అన్న పేర్లు ఇచ్చారు. కానీ ఒక్కరు చేయాలనుకున్నా మన మహిళలకి అవకాశం కల్పిస్తున్నాం కాబట్టి మీరందరూ సమయం పాటిస్తున్నారు. అదేవిధంగా మన అతిథులు అందరూ మన స్టాల్స్ ను పర్యవేక్షిస్తున్నారు. కాబట్టి మనం కొద్దిసేపట్లో ఈ కార్యక్రమం
మన స్థానిక శాసనసభ్యులు మనోహర్ రెడ్డి సార్ గారు ముఖ్య అతిథిగా వేచేసినారు. వారు మన మహిళా ఆ పక్క వ్యక్తులను కూడా కలిసి సిబ్బంది కూడా పాల్గొనే అవకాశం ఉంటుంది. అంటే మనం ప్రతి మందిని కలిసి ఉంటే మనం మన యొక్క సమస్యలు ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, స్థానికంగా ఉన్నటువంటి మన అన్ని సమస్యలను కూడా మనం పారదోలడానికి అవకాశం ఉంటుంది. మన సంఘాలు మంచిగా ఉంటే మన గ్రామ సంఘం మంచిగా ఉంటుంది. మన గ్రామ సంఘం మంచిగా ఉంటే మన గ్రామం మంచిగా ఉంటుంది. గ్రామంలో మనం అందరం కూడా చేయి చేయి కలిపి చేయూతలు అందించి మన గ్రామంలో ఉన్నటువంటి దురలవాట్లన్నీ కూడా దూరపరిచి మన గ్రామాన్ని మన సస్యశ్యామలంగా ఉండేటువంటి గ్రామంగా మనం తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం మన మహిళలతోనే స్టార్ట్ అవుతున్నది.
ప్రతి మండలం నుంచి వచ్చినటువంటి డ్వాక్రా సంఘాల సోదరుమైన అమ్మలు, అక్కలు, చెల్లెలందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈరోజు ఇందిరమ్మ మహిళా శక్తి సంబరాలు మన తాండూరుతో పాటు అన్ని తెలంగాణ అన్ని నియోజకవర్గాల్లో కూడా జరుపుకోవడం కూడా జరిగింది. నిన్న కూడా మేడ్చల్లో పెద్ద ఎత్తున ఈ సంబరాల్లో కూడా పాల్గొనడం జరిగింది. మరి ఏదైతే మహిళా సంఘాలు మీరందరూ కూడా ఏదైతే సంఘాలు చేసుకొని మీ కాళ్ళ మీద మీరు నిలవడానికి మంచి అవకాశం ఉన్నది. మరి ఇక్కడ తాండూరు అయితే చాలా వెనుకబడిన ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో నేను కూడా మీకు 94 నుంచి ఎమ్మెల్యేగా ఉండి ఏదైతే సంఘాలకు, ఎందుకంటే కరోనా ఎంపీపీ కూడా ప్రతి గ్రామంలో ప్రతి తాండాలో కూడా పోవడం జరిగింది. పోయినప్పుడు మీకు ఉన్నటువంటి కష్ట సుఖాలు కూడా తెలుసుకోవడం కూడా జరిగింది. ముఖ్యంగా అప్పట్లో, ఎందుకంటే ఇప్పుడు చాలా చదువుకున్న మహిళలంతా కూడా ఈ సంఘాలలో వస్తారు కాబట్టి మరి మీరు అర్థం చేసుకొని ఇంకా పైకి పోయడానికి అవకాశం ఉన్నది. చదువులేనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొంచెం ఇబ్బందికరమైనటువంటి సంఘాలు వెనుకబడినటువంటి పరిస్థితులు కూడా ఉండేటివి. అయితే ఏదైతే ఈ సంఘాలు ఏదైతే నడుపుకుంటున్నారో మరి చాలా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీరందరూ కూడా పెట్టినాయి ఏదైతే మేమంతా కూడా ఎమ్మెల్యే గారు మేమంతా కూడా చూసినాం, చాలా చక్కగా అన్ని మరి ఏదైతే మీరు తయారు చేసినటువంటి పరికరాలన్నీ కూడా చూస్తుంటే చాలా సంతోషంగా ఉన్నది. మరి మీరు తయారు చేసిన ప్రతి వస్తువులు కూడా అమ్ముకొని మరి ఏదైతే బ్యాంకు రుణాలు కూడా కరెక్ట్గా కట్టవలసిన బాధ్యత ఉంటుంది. బ్యాంకు రుణాలు కట్టకపోతే కొన్ని సంఘాలు వెనుకబడిపోతాయి కాబట్టి ఆ వెనుకబడిపోకుండా, ఎందుకంటే 100కి 90% చాలా చక్కగా నడుపుకుంటారు, ఏదో 5-10% మరి వెనుకబడినటువంటి సంఘాలు ఉండేవి. అప్పట్లో మేము కూడా మండలాల్లో ఇలాంటి మన మీటింగ్ పెట్టినప్పుడు కొంతమంది మరి మా సంఘం బాగా నడుస్తలేదు, సంఘం ఇబ్బంది అవుతుంది, మేము చేయలేకపోతామని చెప్తే కూడా అధికారులు కూడా చెప్పి ఆ సంఘాలను కూడా మరి ముందు తీసుకురావడానికే చాలా మరి ప్రయత్నం కూడా చేసి వాళ్ళకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డట్టు కూడా చేయడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు ప్రభుత్వం కూడా మరి ఏదైతే మహిళలకు పెద్ద ఎత్తున మరి మీకు లోన్ ఇచ్చి కూడా మనం ఆదుకోవడం జరుగుతుంది. ఈరోజు తాండూరు అర్బన్ రూరల్లో కూడా మరి 14,79,36,000 ఆర్థిక సాయం పంపిణీ మరి ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వడ్డీ లేని రుణాలు కూడా 877 అర్బన్ 81,36,000, అదేవిధంగా 2,646 రూరల్ గ్రూప్లో కూడా 7,78,00,000 ఇవ్వడం జరుగుతుంది. బ్యాంకు లింకేజ్ ద్వారా అర్బన్లో 60 గ్రూప్లో 6,10,00,000 ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే బీమా పథకం కింద రాష్ట్రం ఈశ్వరమ్మ కుటుంబానికి కూడా 10 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మహిళలందరినీ ఆదుకోనికి కూడా పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే మహిళలందరూ కూడా మీ కాళ్ళ మీద నిలబడడానికి మరి డైరీ ఫామ్లు కానీ ఆ బస్సులను కూడా ప్రైవేటు ఏదైతే వాహనాలు తీసుకొని కిరాయి నడుపుకోవడం కానీ, అదేవిధంగా మరి రకరకాలుగా మీకు తోచినట్టు విధంగా మరి మీరు పైపోనికి అవకాశం ఉన్నది. ఇప్పటిదాకా సోదరిమణులు మంబాపూర్ కానీ చాలా మంది మరి కోట్పల్లి నుంచి కూడా సోదరిమణి మాట్లాడినారు. మేమంతా కూడా ఏదైతే ముందుకు వచ్చి మరి లక్షలాది రూపాయలు సంపాదిస్తున్నామని చెప్పడం చాలా సంతోషంగా ఉన్నది. మీ సంఘాలన్నీ కూడా బాగుండాలంటే మీరంతా యూనిట్గా మరి ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది. దీనికి మరి ప్రజాప్రతినిధులు కూడా సహకరిస్తారు. అన్నిటికన్నా ముఖ్యంగా మరి ఏదైతే అధికారులు కూడా దీనికి సంబంధించినటువంటి మరి పీడీ అధికారులందరూ కూడా మీకు చక్కగా మరి చెప్పి మీరు ముందుకు పోనీకి అవకాశం ఇస్తారు. శ్రీనివాస్ గారు చెప్పినారు చాలా విషయాలు కూడా మీ అందరికీ కూడా ఎట్లా ఏ విధంగా మీరు ముందుకు పోతే బాగుంటుందని చెప్పి మరి వారు కూడా పీడీ గారు కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా డ్వాక్రా సంఘాలు పైకి రావాల్సిన అవసరం ఉన్నది. దీనికి మా వంతు కూడా సహకారం ఉంటుందని చెప్పుకుంటూ, చాలా లేట్ అయింది కాబట్టి మీరందరూ కూడా భోజనాలు చేసుకోవాలని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చి అందరికీ నమస్కారం చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీకు అందరికీ కూడా తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళకు గత ప్రభుత్వం ఏ విధంగా మహిళలను కించపరిచింది, మహిళలకు ఏమేమి పని చేసిందో మీకు అందరి గుర్తు, నేను చెప్పవలసిన అవసరం లేదు. అదే మన కష్టపడి మీ అందరి సహకారంతో మన ప్రజా ప్రభుత్వం మళ్ళీ మన కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని చెప్పి మీ అందరి సహకారంతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. తెచ్చుకున్న ఎంబడే మహిళా సాధికారత రావాలా, మహిళలు బాగున్నప్పుడే ఆ గ్రామం బాగుంటది, ఆ కుటుంబం బాగుంటది, మహిళని స్ట్రెంగ్త్ ఏ విధంగా చేయాలని ఒక మంచి ఆలోచనతోనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ పని చేసినా, ఏ స్కీమ్ పెట్టినా ఖచ్చితంగా మహిళా సోదరిమణులని ఇన్వాల్వ్మెంట్ చేయాలని చెప్పి డే వన్ రోజు ఏదైతే చెప్పి ఉన్నామో, ఎలక్షన్ల కొద్ది ముందు కూడా మీకు చెప్పి ఉన్నాము, ఖచ్చితంగా మళ్ళా మహిళా సాధికారత తీసుకొస్తాం, ఏ తీసుకొచ్చిన మహిళలకు ఇస్తామని చెప్పి ఏదైతే చెప్పి ఉన్నామో ఆ చెప్పిన మాట ప్రకారమే మన గవర్నమెంట్, మన ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ గ్రామీణ గ్రామాలకు వెళ్ళి మహిళల పేరు మీదనే ఎడ్యుకేషన్ బాగుండాలా, మనకి 10 సంవత్సరాల్లో అష్టదిగ్బంధంగా ఎడ్యుకేషన్ వ్యవస్థ అంతా కుళ్ళిపోయింది, ఆ వ్యవస్థను చక్కదిద్దాలే, ఎవరైతే ఆ వ్యవస్థను చక్కదిద్దుతారో మహిళలతో దిద్దితే బాగుంటుందని చెప్పి అతి త్వరలోనే అమ్మ ఆదర్శ పాఠశాలలు పెట్టి ఎవ్వరికి కూడా బాధ్యత అప్పచెప్తే పని చెయ్యరు, మా మహిళా సోదరుమణులు అయితేనే బాగా చేస్తారని మేమందరం కూడా సీఎం గారికి సీఎం అంతా మాట్లాడుకొని అమ్మ ఆదర్శ పాఠశాలల ద్వారా మా మహిళా సోదరుమణులకు అప్పచెప్తే ఈ రోజు దేశంలోనే తక్కువ డబ్బులతోనే అన్ని పాఠశాలలు మ్యాక్సిమం ప్రతి నియోజకవర్గంలో 70-80% మా పాఠశాలలన్నింటినీ కూడా గాడిన పెట్టి ఒక ఆదర్శంగా ఈరోజు పిల్లలకు ఈరోజు మంచి పాఠశాలలు, నాణ్యమైనటువంటి పాఠశాలలు ఈరోజు వాళ్ళకి ఇవ్వడం జరిగిందంటే అది మీ గొప్పతనం అని చెప్పి కూడా చెప్పక తప్పదనే విషయాన్ని ఈరోజు మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు చూసినాం, నేను ఏ స్కూళ్ళలో పోయినా ఎక్కడికి పోయినా మనకు ప్రధానమైనటువంటి సమస్య మా దగ్గర బాత్రూములు లేవు, మా దగ్గర ఆడపిల్లలు ఉన్నారు, మాకు ఇబ్బంది అవుతా ఉన్నది, మేము ఎక్కడనో పక్కల ఇళ్ళలో పోతా ఉన్నాం, ఇక్కడ ఉన్న చేర్లలో పోతే మాకు ఆ చేర్ల వాళ్ళు కోపం అవుతా ఉన్నారు, లేకపోతే మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత చేతులు కడుక్కోనికే ప్లేట్లు కడుక్కోవడానికి కూడా స్కూళ్ళలో నీళ్లు లేవు, మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి ఆ స్కూల్లో పోతే మొట్టమొదటిగా మాకు ఇదే క్వశ్చన్ వచ్చేది. దీన్ని నివారించాలా, ప్రతి స్కూల్లో ఏ విద్యార్థి కూడా ఇబ్బంది పడొద్దని చెప్పి మీ ద్వారానే అమ్మ ఆదర్శ పాఠశాల ఫస్ట్ ప్రియారిటీ నీళ్లు లేకుండా స్కూల్ ఉండొద్దు, మినిమం కంపల్సరీ వాటర్ ఉండాలా, ఖచ్చితంగా టాయిలెట్స్ ఉండాలనే ఉద్దేశంతో ఆ రెండు కూడా మీ ద్వారానే చేపించడం జరిగింది. అది సక్సెస్ఫుల్ గా చేసినందుకు మరొకసారి మీకు అందరు కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి మీకు నమస్కారాలు తెలుపుతా ఉన్నాం. మహిళా సాధికారత అంటే మహిళలు ఏదైతే పనుకుంటారో ఒక కమిట్మెంట్ తో పనిచేస్తారనే విషయాన్ని ఖచ్చితంగా ప్రూవ్ చేసింది. దాన్ని గ్రహించే మన ముఖ్యమంత్రి గారు ఈరోజు మిడ్ డే మీల్స్ కానివ్వండి, ఈరోజు స్కూల్స్ యూనిఫామ్సే కానివ్వండి, ఎవరు చేస్తే బాగుంటుందంటే మేము ముఖ్యమంత్రి గారికి చెప్పినాం. సక్సెస్ఫుల్ గా ఈరోజు టీచర్ స్కూల్లో అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా మహిళా సోదరుమణులు చాలా బాగా చేసిండ్రు. స్కూల్స్ యూనిఫామ్స్ కూడా చాలా మంది స్టిచ్చింగ్ చేసే వాళ్ళు మన సొసైటీ సంఘాల వాళ్ళు ఉన్నారు, వారి ద్వారా కుట్టిద్దామని చెప్తే ముఖ్యమంత్రి గారు కూడా ఒప్పుకొని ఈ రోజు అదే స్కూల్ యూనిఫామ్స్ కూడా మన పిల్లలకు మన గ్రామీణ ప్రాంతంలోనే మీ ద్వారానే ఈ రోజు స్కూల్ యూనిఫామ్స్ కూడా కుట్టివ్వడము ఇన్ టైం లోపల. గతంలో చూసినాం, ఎప్పుడైనా స్కూల్ యూనిఫామ్స్ ఇచ్చినా టెక్స్ట్ బుక్స్ ఇవ్వాలన్నా స్కూల్స్ తెచ్చినటువంటి 6 నెలలకు 8 నెలలకు దసరాకో దీపావళికో సంక్రాంతికో ఇచ్చేది కాదు. మనం ఒకటి చెప్పినాం ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారు కూడా మాకు చెప్పిండు, ఏదైతే మనము పిల్లలకి ఇవ్వదలుచుకున్నామో స్కూల్స్ ఓపెనింగ్ రోజు ఇస్తే వారికి బాగుంటది, రేపు చదువుకోవడానికి.
Okay sir.